Hi friends, welcome to my channel. DSC ప్రిపరేషన్లో భాగంగా సాంఘిక శాస్త్రంలో తెలుగు అకాడమీ బుక్ నుండి పౌరశాస్త్రం ఒక టాపిక్స్ అనేటివి మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మొదటి లెసన్ వచ్చేసి మనము రాజ్యాంగం గురించి, ఫస్ట్ లెసన్ వచ్చేసి రాజ్యాంగం గురించి తెలుసుకుందామని. ఇప్పటికైతే ఈ రాజ్యాంగం అనేది చాలా పెద్ద టాపిక్ అండి. క్వశ్చన్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికైతే 2 వీడియోస్ చేశాను. ఇంకా కొన్ని క్వశ్చన్స్ వచ్చేసి నెక్స్ట్ వీడియో అనేది చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే క్వశ్చన్స్ అయితే మనము ప్రాక్టీస్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, భిన్నమైన దానిని కనుగొనండి. ఫస్ట్ వన్ స్వేచ్ఛ, సెకండ్ వన్ అసమానత, థర్డ్ వన్ న్యాయం, ఫోర్త్ వన్ సోదరభావం. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, భిన్నమైన దానిని కనుగొనండి అంటే అసమానత. స్వేచ్ఛ, న్యాయం, సోదరభావం అనేవి మూడు కూడా ఒకటే. ఇందులో భిన్నమైనది వచ్చేసి అసమానత. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ పరిషత్ chairman. First one doctor BR Ambedkar, second one Mahatma Gandhiji, third one Jawaharlal Nehru, fourth one doctor Babu Rajendra Prasad. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. రాజ్యాంగ పరిషత్ చైర్మన్ ఎవరు అంటే doctor Babu Rajendra Prasad. Next question, కింది వాటిలో ప్రాథమిక హక్కుల ఉల్లంఘన ఏది? ఫస్ట్ వన్, 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వ్యక్తి టీ దుకాణంలో పనిచేస్తున్నాడు. సెకండ్ వన్, తరగతి గదిలో కులాన్ని బట్టి పిల్లలను వేరు చేస్తారు. థర్డ్ వన్, ఒక వ్యక్తి తన ఆసక్తికి సంబంధించిన మతాన్ని అనుసరించడానికి అనుమతించబడదు. ఫోర్త్ వన్ వచ్చేసి అన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. అన్నీ కూడా ఆన్సర్స్ అనేటివి రైట్ అవుతాయండి. 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వ్యక్తి టీ దుకాణంలో పనిచేస్తున్నాడు. తరగతి గదిలో కులాన్ని బట్టి పిల్లలను వేరు చేస్తారు. ఒక వ్యక్తి తన ఆసక్తికి సంబంధించిన మతాన్ని అనుసరించడానికి అనుమతించబడదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, మన రాజ్యాంగంలో విద్యా హక్కు గురించి ఏ ఆర్టికల్ చెబుతుంది? ఫస్ట్ వన్ 19, సెకండ్ వన్ 20A, third one 21, fourth one వచ్చేసి 21A. దీనికి వచ్చేసి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. మన రాజ్యాంగంలో విద్యా హక్కు గురించి ఏ ఆర్టికల్ చెబుతుందంటే 21వ ఆర్టికల్ అనేది విద్యా హక్కు గురించి చెప్తుంది. ఇట్లా కూడా క్వశ్చన్ అడగొచ్చండి, 21వ ఆర్టికల్ దేనిని తెలియజేస్తుంది? అప్పుడు మనం ఏమని చెప్పాలి? అప్పుడు మన రాజ్యాంగంలో విద్యా హక్కు గురించి అనేది తెలియజేస్తుంది. ఇట్లా క్వశ్చన్స్ అనేటివి మనకు మనమే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్, మన రాజ్యాంగంలోని ప్రాథమిక విధుల గురించి ఏ ఆర్టికల్ చెబుతుంది? చూడండి, ఇక్కడ విద్యా హక్కు ఈ ఆర్టికల్ అనేది తెలుపుతుంది. ఇక్కడ వచ్చేసి ప్రాథమిక విధుల గురించి ఏ ఆర్టికల్ చెబుతుంది? దీనికి వచ్చేసి ఫస్ట్ వన్ 51, సెకండ్ వన్ 51A, third one 21, fourth one 21A. దీనికి ఆన్సర్ వచ్చేసి 51A. మన రాజ్యాంగంలోని ప్రాథమిక విధుల గురించి 51వ 51 ఏ ఆర్టికల్ అనేది చెబుతుంది. 51 ఏ ఆర్టికల్ అనేది మన రాజ్యాంగంలో వేటిని గురించి తెలియజేస్తుందంటే ప్రాథమిక విధుల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మోతీలాల్ నెహ్రూ కమిటీని భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఈ సంవత్సరం ఏర్పాటు చేశారు. ఫస్ట్ వన్ 1930, సెకండ్ వన్ 1947, third one 1935, fourth one 1928. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ 1928. Next question, cabinet mission plan ప్రకారం రాజ్యాంగ సభకు ఎన్నిక జరిగిన సంవత్సరం. చూడండి, క్యాబినెట్ మిషన్ ప్లాన్ ప్రకారం రాజ్యాంగ సభకు ఎన్నిక జరిగిన సంవత్సరం ఏది అంటే దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ 1946లో రాజ్యాంగ సభకు ఎన్నిక జరిగిన సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభలో ఎంతమంది షెడ్యూల్డ్ కులాల సభ్యులు ఉన్నారు? ఫస్ట్ వన్ 50, సెకండ్ వన్ 36, third one 26, fourth one 10. దీనికి ఆన్సర్ వచ్చేసి 26. రాజ్యాంగ సభలో ఎంతమంది షెడ్యూల్డ్ కులాల సభ్యులు ఉన్నారు అంటే 26 మంది, 26 సభ్యులు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభలో ఎంతమంది మహిళా సభ్యులు ఉన్నారు? చూడండి, ఇక్కడ షెడ్యూల్డ్ కులాల సభ్యులు ఎంతమంది ఉన్నారని అడిగినాడు. ఇక్కడ వచ్చేసి రాజ్యాంగ సభలో ఎంతమంది మహిళా సభ్యులు, ఓన్లీ మహిళలను ఒక్కటి అడిగినాడు. ఫస్ట్ వన్ 10, సెకండ్ వన్ 36, third one 26, fourth one 106. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ 26. ఎంతమంది మహిళా సభ్యులు ఉన్నారంటే 26. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఏ సంవత్సరంలో విభజింపబడింది? ఫస్ట్ వన్ 1947, సెకండ్ వన్ 1950, third one 1925, fourth one 2007. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ భారతదేశం ఏ సంవత్సరంలో విభజింపబడిందంటే 1947 సంవత్సరంలో విభజింపబడింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? First one doctor Babu Rajendra Prasad, second one doctor BR Ambedkar, doctor Madan Mohan Malaviya, fourth one H Mukherjee. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, స్వతంత్ర భారత తొలి రాష్ట్రపతి ఎవరు? First one JL Nehru, second one doctor Babu Rajendra Prasad, third one KL Pant, fourth one doctor BR Ambedkar. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ స్వతంత్ర భారత తొలి రాష్ట్రపతి ఎవరు అంటే doctor Babu Rajendra Prasad. Next question, drafting committee chairman ఎవరు? First one doctor BR Ambedkar, second one Rajendra Prasad, third one KM Panikkar, fourth one KL Pant. దీనికి ఆన్సర్ వచ్చేసి first one doctor BR Ambedkar. Next question, ముసాయిదా రాజ్యాంగంలోని ఏ సంవత్సరంలో తయారు చేసి రాజ్యాంగ సభకు సమర్పించారు? ఫస్ట్ వన్ 1950, సెకండ్ వన్ 1949, third one 1948, fourth one 1947. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ముసాయిదా రాజ్యాంగాన్ని ఏ సంవత్సరంలో తయారు చేసి రాజ్యాంగ సభకు సమర్పించారు? ఏ సంవత్సరంలో అంటే 1949. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ సమర్పించే సమయంలో భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? చూడండి, రాజ్యాంగ సభ సమర్పించే సమయంలో భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? ఫస్ట్ వన్ 395, సెకండ్ వన్ 315, third one 444, fourth one 450. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ 315 ఆర్టికల్స్ అనేటివి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభకు సమర్పించిన సమయంలో భారత రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉన్నాయి? చూడండి, భారత రాజ్యాంగంలో ఇక్కడ ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, ఇక్కడ కింది క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగం ఎన్ని భాగాలు ఉన్నాయి. ఇక్కడ ఆర్టికల్స్, ఇక్కడ భాగాలు. ఫస్ట్ వన్ 10, సెకండ్ వన్ 15, third one 22, fourth one 18. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, భారత రాజ్యాంగం ఎన్ని భాగాలు ఉన్నాయంటే 22. భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయంటే 315. ఎప్పుడు? రాజ్యాంగ సభ సమర్పించే సమయంలో. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ అసెంబ్లీ సమర్పించే సమయంలో భారత రాజ్యాంగంలో ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి? చూడండి, ఇక్కడ అసెంబ్లీ సమర్పించే సమయంలో ఫస్ట్ వన్ 6, సెకండ్ వన్ 7, third one 8, fourth one 9. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, భారత రాజ్యాంగంలో ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి అంటే 8. ఎప్పుడు? రాజ్యాంగ అసెంబ్లీ సమర్పించే సమయంలో ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయంటే భారత రాజ్యాంగంలో 8 షెడ్యూల్స్. నెక్స్ట్ క్వశ్చన్, 1949లో సవరణల తర్వాత భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? చూడండి, 49 సంవత్సరంలో సవరణల తర్వాత భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? ఫస్ట్ వన్ 315, సెకండ్ వన్ 395, third one 444, fourth one 464. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ 395 ఆర్టికల్స్ ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 1949వ సంవత్సరంలో సవరణల తర్వాత రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉన్నాయి? చూడండి, ఇక్కడ ఆర్టికల్స్ అడిగినాడు, ఇక్కడ భాగాలని అడిగినాడు. మనము క్వశ్చన్ అనేది చాలా జాగ్రత్తగా చదువుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది మనకి. ఫస్ట్ వన్ 10, సెకండ్ వన్ 22, third one 11, fourth one 16. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉన్నాయంటే 22. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ఈ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. ఫస్ట్ వన్ 1948, సెకండ్ వన్ 1935, third one 1947, fourth one 1950. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, భారత రాజ్యాంగం 1950 సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం మన భారత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి? ఫస్ట్ వన్ 10, సెకండ్ వన్ 2, third one 6, fourth one 8. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ప్రస్తుతం మన భారత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయంటే 6.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ చట్టం భారతదేశంలోని ప్రావిన్సులు మరియు రాచరిక రాష్ట్రాలతో కూడిన ఆల్ ఇండియా ఫెడరేషన్ స్థాపన కోసం అందించబడింది. ఈ చట్టం ఏమిటి? ఫస్ట్ వన్ 1909 మింటో మార్లే సంస్కరణలు, సెకండ్ వన్ 1919 మాంటెగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణలు, థర్డ్ వన్ 1935 భారత ప్రభుత్వ చట్టం, ఫోర్త్ వన్ 1947 భారత ప్రభుత్వ చట్టం. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ 1935 భారత ప్రభుత్వ చట్టం. మళ్ళీ చదువుతా చూడండి క్వశ్చన్. ఈ చట్టం భారతదేశంలోని ప్రావిన్సులు మరియు రాచరిక రాష్ట్రాలతో కూడిన ఆల్ ఇండియా ఫెడరేషన్ స్థాపన కోసం అందించబడింది. ఈ చట్టం ఏమిటి అంటే 1935 భారత ప్రభుత్వ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, నేనైతే ఫ్రెండ్స్ ఇవైతే ఎక్కడా కూడా టైం వేస్ట్ అనేది నేను చేయదలుచుకోలేదండి. ఎక్కడా కూడా నేను డబల్ డబల్ చెప్పేసి అట్లా అయితే అనుకోవడం లేదు. డైరెక్ట్ అనేది నేను బిట్స్ అనేది చేస్తున్నాను. ఈ వీడియోస్ అయితే నేనైతే యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్స్ ఇవన్నీ నాకు మోటివేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభకు ఎన్నికల్లో జరిగినది? First one August 1946, second one June 1946, third one July 1946, fourth one December 1946. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ జూలై 1946. నెక్స్ట్ క్వశ్చన్, ప్రావిన్స్ల నుండి ఎంతమంది సభ్యులు ఎన్నికయ్యారు? ఫస్ట్ వన్ 292, సెకండ్ వన్ 293, third one 294, fourth one 295. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ప్రావిన్స్ల నుండి ఎంతమంది సభ్యులు ఎన్నికయ్యారంటే 292. నెక్స్ట్ క్వశ్చన్, ప్రిన్సీ స్టేట్స్ నుండి ఎంతమంది సభ్యులు నామినేట్ చేయబడ్డారు? ఫస్ట్ వన్ 90, సెకండ్ వన్ 93, third one 94, fourth one 95. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ప్రిన్సీ స్టేట్స్ నుండి ఎంతమంది సభ్యులు నామినేట్ చేయబడ్డారంటే 90 మంది సభ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, 27 భారత రాజ్యాంగ సభ మొత్తం సభ్యులు? ఫస్ట్ వన్ 140, సెకండ్ వన్ 150, third one 299, fourth one 389. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ 389. భారత రాజ్యాంగ సభ మొత్తం సభ్యులు ఎంతమంది అంటే 389. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ మొదటి రాష్ట్రపతి ఎవరు?
First one doctor BR Ambedkar, second one MK Gandhi, third one Motilal Nehru, fourth one doctor Babu Rajendra Prasad. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. భారతదేశ మొదటి రాష్ట్రపతి ఎవరంటే doctor Babu Rajendra Prasad. Next question, మన రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించబడింది? ఫస్ట్ వన్ నవంబర్ 27 1949, సెకండ్ వన్ November 26 1949, third one December 26 1949, fourth one జనవరి 26 1949. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. భారత రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించబడిందంటే నవంబర్ 26 1949. నెక్స్ట్ క్వశ్చన్, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చినది? ఫస్ట్ వన్ 26 జనవరి 1950, జనవరి 28 1949, థర్డ్ వన్ ఫిబ్రవరి 26 1950, ఫోర్త్ వన్ ఆగస్ట్ 26 1950. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ జనవరి 26 1950. చూడండి, ఇక్కడ మన రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించబడింది అంటే నవంబర్ 26 1949వ సంవత్సరం. అదే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఎప్పుడంటే చూడండి ఇక్కడ ఇయర్ ఒక్కటి డిఫరెంట్ ఉందండి. ఇక్కడ 1949లో ఆమోదించబడింది, ఇక్కడ అమల్లోకి వచ్చిందంటే 1950లో. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? First one MK Gandhi, second one Jawaharlal Nehru, third one doctor BR Ambedkar, fourth one doctor Babu Rajendra Prasad. చూడండి, భారత రాజ్యాంగ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు అంటే దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని భారత రాజ్యాంగ పితామహుడిగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం డాష్ను జరుపుకుంటారు. ఫస్ట్ వన్ నవంబర్ 26, జనవరి 26, థర్డ్ వన్ ఫిబ్రవరి 26, ఫోర్త్ వన్ డిసెంబర్ 26. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ నవంబర్ 26. రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నవంబర్ 26న జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ దినోత్సవం అధికారికంగా ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఫస్ట్ వన్ 2021, సెకండ్ వన్ 2020, third one 2016, fourth one 2015. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. రాజ్యాంగ దినోత్సవం అధికారికంగా 2005లో, 2005 కాదండి సారీ, 2015వ సంవత్సరంలో ప్రారంభించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగానికి ఉపోద్ఘాతాన్ని డాష్ అంటారు. ఫస్ట్ వన్ పుస్తకం, సెకండ్ వన్ కథ, థర్డ్ వన్ రాజ్యాంగ ప్రవేశిక, ఫోర్త్ వన్ ఏది కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి రాజ్యాంగ ప్రవేశిక. రాజ్యాంగానికి ఉపోద్ఘాతాన్ని రాజ్యాంగ ప్రవేశిక అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, సోదరాభావం అంటే? First one brotherhood, second one rule of law, third one స్వేచ్ఛ, ఫోర్త్ వన్ సమానత్వం. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ సోదరభావం అంటే బ్రదర్హుడ్ అని. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కు తొలగించబడిన సంవత్సరం? ఫస్ట్ వన్ 1972, సెకండ్ వన్ 1976, third one 1978, fourth one 1979. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ 1978వ సంవత్సరంలో ఆస్తి హక్కును తొలగించడం అనేది జరిగింది. ఏ జాబితా నుంచి? ప్రాథమిక హక్కుల జాబితా నుండి. నెక్స్ట్ క్వశ్చన్, 86వ సవరణ ఈ సంవత్సరంలో ఆమోదించబడింది. ఫస్ట్ వన్ 2022, సెకండ్ వన్ 2003, సారీ ఫ్రెండ్స్ ఇక్కడ 2022 అన్నట్టున్నాను, 2002, సెకండ్ వన్ 2003, థర్డ్ వన్ 2004, ఫోర్త్ వన్ 2005. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ 2002 సంవత్సరంలో ఈ 86వ సవరణ ఏ సంవత్సరంలో ఆమోదించబడింది అంటే 2002 సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్టీఐ చట్టం డాష్లో అమలు చేయబడింది. ఫస్ట్ వన్ 2005, సెకండ్ వన్ 2002, third one 2006, fourth one 2007. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ఆర్టీఐ చట్టం 2005లో అమలు చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, 42వ సవరణ డాష్లో చేయబడింది. ఫస్ట్ వన్ 1974, సెకండ్ వన్ 1976, third one 1978, fourth one 1980. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ 42వ సవరణ 1976లో చేయబడింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే రాజ్యాంగం టాపిక్స్ క్వశ్చన్స్ అనేటివి కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ చాప్టర్ అనేది నెక్స్ట్ మనము ఇంకోటి చేసినప్పుడు చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.